గోవిందాయ నమః, శ్రేయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ అనేక అనేక దాసోహములు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ భాగవత గోష్ఠికి స్వాగతం. మనము నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మనము నాలుగవ నారద భక్తి సూత్రం ఏమిటో చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఎల్లబ్ధ్వా పుమాన్ సిద్ధో భవతి అమృతో భవతి తృప్తో భవతు. ఇది సూత్రం. ఏమిటట? పరమ ప్రేమ స్వరూపము అమృత స్వరూపము అగు ఈ భక్తిని పొంది మానవుడు సిద్ధ పురుషుడు అగును, అమరుడగును, తృప్తుడగును. ఏమవుతాడట? మూడవుతాడట. పరమ ప్రేమ స్వరూపము అయిన భక్తి, పరమాత్మని అనవరతము ప్రేమించడము ఏదైతే ఉంటుందో ఆ భక్తిని, ఆ అమృత స్వరూపమైన భక్తిని, ఆ ప్రేమను పొంది ఆస్వాదిస్తూ ఉన్న, అనుభవిస్తూ ఉన్న మానవుడు సిద్ధపురుషుడు అవుతాడట. సిద్ధపురుషుడు అంటే ఏమిటి అది తెలుసుకుందాం. అమరుడవుతాడట అంటే శాశ్వతంగా ఉండిపోయేవాడు అవుతాడు. తృప్తుడగును, ఇహ ఏ కోరికలు లేకుండా అనంతమైన తృప్తి కలిగి ఉంటాడట. ఇక్కడ మరి సిద్ధుడవడం అంటే ఏమిటి? మనము సోషల్ మీడియా వచ్చిన తర్వాత చూస్తున్న సిద్ధులు వేరు. పలానా వాళ్ళకి సిద్ధులు ఉన్నాయండి, రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, వాళ్ళ ఎంగిలి కాఫీ కప్పు. ఈ మధ్య ఎవరో వచ్చింది ఒక ఆవిడ, ఈ అరుణాచలంలో అనుకుంటా. ఆవిడ రోడ్ల మీద తిరుగుతూ ఉంటుంది. ఆవిడ సగం తాగేసి ఆ ఎంగిలి కాఫీ కప్పులు టీ కప్పులు విసిరేస్తూ ఉంటుంది. ఆ ఎంగిలి కాఫీలు టీలు తాగిన వాళ్ళకట తలనొప్పులు తగ్గిపోవడము, ఉబ్బసం తగ్గిపోవడము, డయాబెటీస్ తగ్గిపోవడం, క్యాన్సర్ తగ్గిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయట. ఆవిడ ఒక సిద్ధురాలు. అలాగే చాలామంది సిద్ధులండి. చేతుల్లో నుండి గారడి విద్యతోటి అవి ఇవి తీసి చూపిస్తూ ఉంటారు. బంగారపు గొలుసులు ఉంగరాలు సృష్టిస్తూ ఉంటారు. విభూతి భస్మాలు సృష్టిస్తూ ఉంటారు. నోట్లో నుండి లింగాలు రంగురాళ్ళు కక్కుతూ ఉంటారు. ఏమిటంటే ఇవన్నీ సిద్ధి. మనకు తెలిసిన సోషల్ మీడియా సిద్ధులు ఇవన్నీ కూడా. కానీ నారద మహర్షి వారు భాగవతోత్తములకి ప్రవచిస్తున్న సిద్ధి ఏమిటి ఇది తెలుసుకున్నప్పుడు ఆ సిద్ధులన్నిటినీ ఛీ అని చీకొట్టి దూరంగా పెట్టేస్తారు భాగవతులు. ఇది మనకు తెలియలేదనుకోండి, అవన్నీ ఏదో చూసేసి కళ్ళు మనసు అటు వెళ్ళిపోయి ఇదేదో అద్భుతంగా ఉంది, ఏదో ఒక అద్భుతం కాబోలు అనేసి మనం స్వామిని కూడా పక్కన పెట్టి ఈ అద్భుతాలు వెంట పడతాం అన్నమాట. ఇంకక్కడికి ఏమవుతుంది, అక్కడికి పోతుంది ఇక భాగవత నిష్ట. పడిపోతాం మరలా ఈ మాయామయ సంసారంలో, భ్రాంతిలో భ్రమలో పడి ఇవన్నీ నిజమే అనుకుని బ్రతుకుతూ ఉంటాం అన్నమాట. అంటే పరమాత్మ ప్రాప్తి కలిగించని పిచ్చి విషయాలన్నీ కూడా మనకి నిజాలే అద్భుతాలే అని ఒక భ్రాంతిలో బ్రతకడం దారుణం కదా. దానికంటే నరకానికి పోవడం నయం అన్నమాట. సరే, ఇంతకీ నారద మహర్షి వారు సెలవిస్తున్న సిద్ధి ఏమిటి అంటే భగవత్ ప్రేమామృత రసపానము చేసిన వాడే సిద్ధుడు.
భగవంతుడి ప్రేమ అనే అమృతాన్ని, ఆ భగవత్ ప్రేమను అనుభవించిన వాడు, ఆస్వాదించిన వాడు నిరంతరము భగవంతుడిని ప్రేమిస్తూ, భగవంతుడి గుణగణాలను గానము చేస్తూ, ఎప్పుడు కూడా భాగవతులతో చేరి ఉండి భాగవత సంగము చేస్తూ, భగవంతుడిచే తాను ప్రేమించబడుతూ, పరస్పరము భక్తుడు భగవంతుడు ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఆ ప్రేమ రసాస్వాదన చేయడం ఏదైతే ఉంటుందో అది ఏ సిద్ధి అని నారద మహర్షి వారు స్పష్టంగా ఇక్కడ సెలవిచ్చారు. మరి ఆ తర్వాత ఇక్కడ ప్రయోగించబడిన సిద్ధ శబ్దము నుండి అణిమాదులకు అష్టసిద్ధులను పొందినవాడు అనే అర్థమును గ్రహింపరాదు. అష్టసిద్ధులు, నవనిధులు ఇలా రకరకాలు ఉంటాయన్నమాట. కొన్ని రకాల సాధనలు ఇవన్నీ చేయగా చేయగా సిద్ధులు మనకి వశమవుతాయన్నమాట. మనకి పని చేయడం మొదలు పెడతాయి. ఇంకా అలా చిన్న చిన్న సిద్ధులు, గారడీ విద్యలు నేర్చుకొని వ్యాపారాలు, దుకాణాలు పెట్టేస్తారు దేవుడు ముసుగుతో. ఇప్పుడు జరుగుతున్న అవినీతి అన్యాయం అంతా కూడా అదే. ఆధ్యాత్మిక సాధన, ఆధ్యాత్మికత, ధార్మికత అనే ముసుగులో ఇవి ఏవీ కూడా ఈ అర్థమే భాగవతుడు గ్రహింపకూడదు. అసలు సిద్ధులు పొందాలి, ఏదో సిద్ధులు మనం వశము చేసుకోవాలి, సిద్ధ పురుషులు అవ్వాలి, అవి ఇవి సిద్ధించుకోవాలి. చూస్తూ ఉంటాం కొందరు కట్టని దానంతట అది కానీ వెలిగించడం, నిప్పు అగ్ని లేకుండా, అలా చిన్న చిన్న సిద్ధులు అన్నమాట. కొందరు సిద్ధపురుషులు నీళ్ళ మీద నదులు నడుస్తూ ఉంటారు, నీళ్ళ మీద ఆసనాలు వేసి తేలుతూ ఉంటారు, మండే వాటిలో నడుస్తూ ఉంటారు. కొన్ని సిద్ధులు కొన్ని రకాల సాధనలు చేస్తే కలుగుతూ ఉంటాయి అన్నమాట. వీటి మీదకి భాగవతుల మనసు పోకూడదు, పోకూడదు, పోకూడదు అనేసి నారద మహర్షి వారు సెలవిస్తారన్నమాట. అసలు నీకు సిద్ధి అంటే ఏమిటి అంటే ఈ పిచ్చివన్నీ కూడా సిద్ధులు కావు. సిద్ధి అంటే పరమాత్మ ప్రేమను ఆస్వాదించడం, పరమాత్మ ప్రేమను అనుభవించడం, పరమాత్మ సేవలో గడపడము, పరమాత్మ ప్రేమ అనుభూతి నువ్వు పొందడం, పరస్పరము ఒకరినొకరు భగవంతుడు భక్తుడు ప్రేమించుకోవడం, ఇదే సిద్ధి. నీకు ఆ ప్రేమ అనుభవానికి వచ్చింది అంటే భగవంతుడినే నీవు సిద్ధి పొందావు అని అర్థం. చిన్న చితకా సిద్ధులు మనకెందుకు? కట్టెను నిప్పు లేకుండా వెలిగించడము, నీళ్ల మీద నడవడము, ఇవన్నీ కూడా సిద్ధులు. ఇవన్నీ మనకెందుకు? ఈ సిద్ధుల మీదకి భాగవతుడికి ఇప్పుడు మనసు పోకూడదు. పరమాత్మను ప్రేమించడము అనేది, ఆ ప్రేమ అనుభవానికి రావడం అనేది ఇక్కడ ప్రత్యేకంగా నారద మహర్షి వారు చెబుతున్న ముఖ్యమైన సిద్ధి. అలాగే ప్రేమ రూపముగు భక్తిని అవలంబించిన భక్తుడు సిద్ధుల మాట అటు ఉండ మోక్ష రూపముగు సిద్ధిని కూడా ఎన్నడూ అపేక్షించడు. ఇది భాగవత సాంప్రదాయానికి పరాకాష్ట, వైష్ణవుడికి గీటురాయి ఇది. సిద్ధులు పొందడం విషయం అలా పక్కన పెట్టేస్తే మోక్షం కూడా కావాలి, మోక్షం అనే సిద్ధి కూడా నాకు అక్కర్లేదనేస్తాడు వైష్ణవుడు. మోక్షము నాకొద్దు, ముక్తి లిబరేషన్ నాకొద్దు, నాకెందుకు అవన్నీ? మోక్షము కోరడము కూడా కామనయే. ఆ కామన రహితుడై వైష్ణవుడు ఉండాలనేసి నారద మహర్షి గారు చెప్తున్నారు. మోక్షం ఎందుకు నీకు? ఏం చేసుకుంటావు మోక్షాన్ని పొంది? ఆ వైకుంఠానికి అక్కడికి వెళ్ళేసేసి సుఖపడాలా?
మనం అడగాల్సింది అది కాదు. పరమాత్మతో నిత్య శాశ్వత కైంకర్యం, పరమాత్మతో సమాగమం. ఒకవేళ వైకుంఠానికి పోవాల్సి వస్తే ఏం చేస్తాం? పోయి అక్కడ కూడా స్వామిని ప్రేమిస్తాం, స్వామికి నిత్య కైంకర్యం చేస్తాం. సేవ చేయడం కోసం, ప్రేమించడం కోసం, స్వామి దగ్గర సేవను ఒక పనిని పొందడం కోసం మన తాపత్రయం అది. స్వామితో ఉండాలి, స్వామికి సేవ చేయాలి, స్వామిని ప్రేమించాలి, స్వామితో గడపాలి. ఈ ఆలోచన తప్ప ఏదో మోక్షం అనేది ఏదో ఆనందానుభూతి లేదంటే బ్రహ్మలో లీనమవడం ఇవి కూడా వైష్ణవుడు ఆలోచించకూడదు. మోక్షము గురించిన కోరిక కూడా భాగవతుడికి ఆ వాసన కూడా ఆ సిద్ధి గురించిన ఆలోచన కూడా ఉండకూడదు. ఇక లౌకికమైన చిన్న చితకా సిద్ధుల గురించి ఆలోచన ఏమిటి, అది ఉండనే ఉండదు భాగవతుడికి అనేసి నారద మహర్షి వారు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. ఆ సిద్ధులు తమంతట తామే అట్టి భగవద్భక్తుని సేవించు అవకాశమునికై అన్వేషించుచూండును, కానీ అతడు వీటిని స్వీకరింపనొల్లడు. సిద్ధులు ఇతడు కోరడు సరిగదా. ఆ సిద్ధులన్నీ కూడా అష్టసిద్ధులు నవనిధులు మొత్తం అంతా కూడా భాగవతుడి పాదాక్రాంతుడై భాగవతుడిని సేవించడానికి సిద్ధంగా ఉంటాయి. అయినా సరే భాగవతుడు వాటిని కోరడు. పాదాల దగ్గర పడి ఉంటే దుమ్ములో పడి ఉండి అంతే, పట్టించుకోకూడదు. ఇవి పట్టించుకున్నావా ఆయన పట్టించుకోవడం మానేస్తాం మనం, పరమార్థ పదము నుండి చెడతాం, వృధాగా చెడిపోతాం. కాబట్టి సిద్ధుల మీద అసిద్ధుల మీద వేటి మీద కూడా భాగవతుడి మనసు పోకూడదు. మోక్షం అనే సిద్ధిని పొందాలనే ఆలోచన కూడా కడకు భాగవతుడు చేయకూడదు. భగవంతుడిని ప్రేమించాలి, స్వామికి సేవాదాస్యము కైంకర్యము చేయాలి, భగవంతుడి ప్రేమను అనుభవించాలి, ఆస్వాదించాలి, ప్రేమరసాస్వాదన చెయ్యాలి. దీనిలోనే భాగవతుడు ఎప్పుడు మునిగిపోయి ఉంటాడు తప్ప రెండవ వాసన ఏది కూడా భాగవతుడికి పట్టకూడదు, తలకెక్కకూడదు, అక్కర్లేదు. తలకెక్కిందంటే వృధాగా పరమార్థ పదం నుండి చెడిపోతాం. ఇది విషయం. ఈ విషయం గురించి భాగవతంలో కృష్ణ పరమాత్మ కూడా చెప్తున్నారు స్పష్టంగా. ఏం చెప్తున్నారు ఇక్కడ నుండి రేపు వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.